Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం సామెతల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి పేరు, దయ, ఇది రెండు విషయాలు మన జ్ఞాపకం ప్రతిరోజు గుర్తుంచుకోవాలి. అదేంటి అంటే, ఐశ్వర్యం అనేది తాత్కాలికం అన్నమాట. కానీ ఒక మంచి పేరు సంపాదించుకోవడానికి ఐశ్వర్యము సంపాదించినంత టైంలో మనం సంపాదించుకోగలమా మంచి పేరు అనేది మనం ఆలోచన చేయాలి. అంటే ధనము సంపాదించడం అనేది ఈ రోజుల్లో పెద్ద కష్టమేమి కాదు, ఎలా అయినా సంపాదించవచ్చు. ఒక్కసారి మంచి పేరు వద్దు, మనకు అవసరం లేదు అనుకుంటే డబ్బు చాలా ఈజీగా సంపాదించవచ్చు. కానీ మంచి పేరు సంపాదించడం అనేది చాలా కష్టం. ఒకవేళ ఆ మంచి పేరు సంపాదించిన తర్వాత మనం ఏదైనా తప్పు చేస్తే అది క్షణాల్లో పోవడం కూడా మనం ఇప్పటి వరకు చాలా విషయాల్లో మనందరికీ బాగా తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితం ఎప్పుడు కూడా ఇతరులకి మేలు చేసే విధంగా ఉంటే అది మనం వెళ్ళిపోయినా కూడా మంచి పేరు అనేది మనకి మిగులుతుంది. అలాగే దేవుడు అంటున్నాడు, గొప్ప ఐశ్వర్యముల కంటే మంచి పేరు మనకి కావాలి. ఐశ్వర్యముల కంటే మంచి పేరు అనేది మనకు ఉండాలి. అలాగే వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. అంటే దయ అంటే కృప, ఫేవర్ అండ్ గ్రేస్. దేవుని కృప, మనుష్యుల అనుగ్రహం, ఇవి వెండి బంగారం కంటే విలువైనవి అన్నమాట. ఎప్పుడు కూడా మనం డబ్బుతో మనిషి హృదయాన్ని కొనలేడు, కానీ డబ్బుతో మనిషిని కొనగలడు. మనిషిని ఎన్ని విధాలుగైనా కొనగలడు. ఆ డబ్బు చూపించి ఎన్ని విధాలుగైనా చేయగలడు, కానీ హృదయాన్ని మాత్రం కొనలేడు. కానీ దయతో మనిషి హృదయాన్ని మాత్రం గెలుచుకోగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, డబ్బుతో శరీరాన్ని కొనగలడు, కానీ హృదయాన్ని కొనలేడు. కానీ నీకుండే మంచి దయతోటి మనిషి హృదయాన్ని మాత్రం గెలుచుకోగలవు. అలాగే దీనివల్ల మనం నేర్చుకోవలసిన దేవుని వాగ్దానం ఏంటి అంటే, ఐశ్వర్యం కోసం మనం ఎప్పుడూ కూడా వెంబడించకుండా దేవుని దయలో ఉండి మంచి పేరును మనం సంపాదించుకోవడం అనేది క్రైస్తవుడికి ప్రధాన లక్ష్యం. అది మనకి కావాలి. అలాగే మనం ఏం సంపాదించామన్నది కంటే మనం అసలు ఎవరం అనేది చాలా ఇంపార్టెంట్. మనం అసలు ఎవరం, మనల్ని సృష్టించిన దేవుడు ఎందుకు సృష్టించాడు, మన వల్ల జరగబోయే కార్యాలు ఏంటి అనేది చాలా విషయాలు ఇంకా ఉన్నాయన్నమాట. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, మనల్ని భూమి మీదకి ఎందుకు దేవుడు తీసుకొచ్చాడు? డబ్బు సంపాదించుకోవడానికా, లేకపోతే వెండి బంగారాలు సంపాదించుకోవడానికా, ఏం సంపాదించుకోవడానికి? కానీ మనం చనిపోయాక కూడా మన పేరు శాశ్వతంగా నిలవాలి అంటే మంచి పేరు అనేది మనకు ఉండాలి. అటువంటి మంచి పేరుని మనం సంపాదించుకున్నామా లేదా అనేదే దేవుని ముఖ్య ఉద్దేశం కూడా అదే. మంచి పేరు ఉండాలి. సంపద అనేది చాలా తాత్కాలికం అన్నమాట. మంచి పేరు అనేది దేవుని దయ శాశ్వతం అన్నమాట. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ గమనించండి, ఈరోజు దేనికోసం మనం వెంబడిస్తున్నాం? మంచి పేరు రావడానికా, దేవుని దయ పొందడానికా, లేకపోతే కేవలం ఈ రెండు నాకొద్దు, నాకు గొప్ప ఐశ్వర్యాలును వెండి బంగారములే కావాలి అని పరిగెడుతున్నామా? మీరు ఆలోచన చెయ్యండి. అన్నిట్లకైనా ముఖ్యమైనది దేవుని వాగ్దానం ఏంటి అంటే మంచి పేరు సంపాదించుకోవడం, దేవుని దయలో ఉండడం అనేది క్రైస్తవుడికి ప్రధాన లక్ష్యంగా ఉండాలి. ఈ కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని ప్రభువు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకమందున్న మా తండ్రి, మా అందరికీ ప్రభువా ఈరోజు వాగ్దానం ద్వారా మంచి పేరు, ఐశ్వర్యం వీటికన్నిటికన్నా గొప్పదని గుర్తు చేసుకున్నందుకు ప్రభువా నీ కృతజ్ఞతలు తండ్రి. ప్రభువా, వెండి బంగారముల కన్నా ప్రభువా నీ దయ మా అందరి మీద జీవించడానికి మమ్మల్ని నడిపించండి తండ్రి. మా జీవితం అంతా కూడా ప్రభువా మీ మహిమకు సాక్ష్యమయ్యే విధంగా ప్రభువా ఎప్పుడూ కూడా ఇతరుల కళ్ళల్లో నీ కృపని ప్రభువా ప్రతిబింబించే విధంగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దండి తండ్రి. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. మంచి హృదయాన్ని, మంచి పేరుని, అలాగే మా అందరికీ మంచి దయని మా అందరికీ దయచేయండి తండ్రి. ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డకి ప్రభువా ఆశీర్వాదకరంగా వాళ్ళ జీవితాల్లో ఉండాలని, మంచి పేరు నీ దయ శాశ్వతమని మరొకసారి మా అందరికీ మాటల ద్వారా గుర్తు చేసినందుకు నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రతి మాట ద్వారా ప్రతి బిడ్డ వాక్యానుసారం జీవించడానికి హృదయంలో ప్రార్థన శక్తిని దయచేసి ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.